ఓకే, జగన్ సూపర్ గా చేశాడు అనుకుంటాం.
ఏం చేశాడు?
80 మందిని ఎందుకు మార్చాడయ్యా?
అదే.
80 మంది సీటు ఎందుకు సినిగిందయ్యా?
అదే.
అర్థమైంది, బాగా చేయలేదని కదా. అంటే ఈయనేమో తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని బయటికి రాడు, ఈయన మంచోడు.
ఇలా తీసుకొని వెళ్ళు ఒకసారి ఫోన్. ఇలా తీసుకొని వెళ్ళు ఫోన్.
నియోజకవర్గాల్లో తిరిగిన వాళ్ళకి మాత్రం సిటీ సినిగిపోద్దా? ఇతను సిటీ సినిగింది కాబట్టి వాళ్ళ సీటు 2 సార్లు తిరిగింది.
అది.
కాబట్టి మార్చాల్సింది పులివెందుల జగన్మోహన్ రెడ్డిని, మిగతా వాళ్ళని కాదు.
ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండకుండా చేయాలా? మనం దించే.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే.